Bharat మాతా కీ. వెనకాల రావట్లా. భారత్ మాతా కీ. సభాధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు సోదరుడు అభిరుచి మధు గారికి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి, సీనియర్ మంత్రి, నంద్యాల పట్టణ నియోజకవర్గ ప్రజలందరి అభిమాన నాయకులు, మా మంత్రివర్గంలో మిస్టర్ కూల్ మినిస్టర్ పెద్దలు ఎన్ఎండి ఫరూక్ గారికి, సీనియర్ నాయకులు, అదే మంత్రివర్గంలో mister dynamic minister BC Janardhan Reddy గారు, భూమా బ్రహ్మానంద రెడ్డి గారు, ఈ కార్యక్రమ యాత్ర కన్వీనర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగోతు రమేష్ గారు, ఇంకొక ప్రధాన కార్యదర్శి దయాకర్ రెడ్డి గారు, ఉపాధ్యక్షులు దేవానంద్ గారు, రాష్ట్ర కార్యదర్శులు సందిరెడ్డి శ్రీనివాస్ గారు, గీతా మాధురి గారు, హనుమంత యాదవ్ గారు, నాగలక్ష్మి గారు, సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి గారు, శివకృష్ణ గారు, బ్రహ్మం గారు, వేదిక మీద ఉన్న ఇతర కూటమి నాయకులకి, బీజేపీ నాయకులకి పేరు పేరున, కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. ముందుగా అటల్ మోడీ సుపరిపాలన యాత్ర సందర్భంగా నంద్యాలలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అటల్ బిహారీ వాజ్పేయి ఈ దేశంలో ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ చరిత్రను సృష్టించాడు. ఆయన ఒక అతి సామాన్య కుటుంబంలో పుట్టి ఒక సిద్ధాంతానికి లోబడి జాతీయవాద భావనతో, ప్రజాస్వామ్య విలువలతో సుదీర్ఘకాలం పాటు రాజకీయాలు చేసిన నాయకుడు.
57 సంవత్సరంలోనే పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికై వరుసగా 10 సార్లు లోక్సభ సభ్యుడిగా, 2 సార్లు రాజ్యసభ సభ్యుడిగా, మొత్తం 12 సార్లు లోక్సభలో ఇవాళ లోక్సభ రాజ్యసభ సభ్యుడిగా, పార్లమెంటేరియన్గా దేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా, ఇటు ఈశాన్య భారతంలోని మేఘాలయ నుంచి ముంబై దాకా ఈ రాష్ట్రం వెళ్ళలేదు, ఆ జిల్లాను టచ్ చేయలేదు అని కాకుండా కొన్ని దశాబ్దాల పాటు విద్యార్థి దశ నుంచే మొదలైన రాజకీయ జీవితం 2018 నాటికి దాకా వారి అనారోగ్యం కారణంగా 2010 నుంచి యాక్టివ్ పాలిటిక్స్ దూరంగా ఉన్నారు. దాదాపు 70 సంవత్సరాల పాటు ప్రజాసేవలో ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలను తెలుసుకుంటూ వాటిని పరిష్కారం కోసం ప్రయత్నం చేశారు. ఎక్కడ ఏ ప్రాంతంలో చిన్న సమస్య వచ్చినా, అది రైతాంగానికి సంబంధించిన, వ్యవసాయ రంగానికి సంబంధించిన, శాంతి భద్రతలకు సంబంధించిన విషయమైనా, అక్క చెల్లెళ్ల సంరక్షణ విషయమైనా, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలపైనైనా ఆ సమస్యని చాలా సమర్థవంతంగా పార్లమెంట్లో ప్రస్తావించి నాడు అధికారంలో ఉంటున్న ప్రభుత్వం మెడలు వంచి ఆ సమస్యల కోసం పరిష్కారం కోసం పనిచేసిన ఒక నిత్య శ్రామికుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. నేను చెప్పినట్టుగా 12 సంవత్సరాలు 12 సార్లు లోక్సభ రాజ్యసభ మెంబర్గా ఉండి 3 సార్లు ప్రధానమంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఒక్కటంటే ఒక్క అవినీతి ఆరోపణ, అవినీతి మకిలి అంటకుండా ఒక నిష్కలంకమైన రాజకీయ జీవితాన్ని గడిపిన నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. సిద్ధాంతానికి లోబడి, సిద్ధాంతం విషయంలో ఎక్కడ రాజీ పడకుండా అధికార పక్షాన్ని ఒక అంకుశంలాగా మారి తూట్టు పొడుస్తూనే, సైద్ధాంతిక వైరుధ్యాలున్న కమ్యూనిస్టు పార్టీతో పోరాడుతూనే అందరి చేత మన్ననలను పొంది తన అద్భుత వాక్పటిమతో గాని, నిష్కలంక వ్యక్తిగత జీవితంతో గాని ఒక అజాత శత్రువుగా పేరు సంపాదించుకున్న నాయకుడు ఈ దేశంలో స్వతంత్ర భారతదేశం తర్వాత ఎవరన్నా ఉన్నారయ్యా అంటే మన గుర్తుకొచ్చే పేరు ఒకటే ఒక పేరు, అది అటల్ బిహారీ వాజ్పేయి గారు. రాజనీతిజ్ఞుడు, ఒకవైపు అజాత శత్రువు, రెండో వైపు రాజనీతికుడు. స్నేహహస్తం చాచడం తెలుసు పొరుగు దేశంతో, అదే సమయంలో వారు తోక తిప్పితే ఆ తోక కత్తరించడం తెలుసు. అందుకే అమెరికా పోఖ్రాన్ ఇది చేస్తున్నప్పుడు, పరీక్షలు నిర్వహిస్తున్నప్పుడు అమెరికా ఆంక్షల పేరుతో మీరు చెయ్యడానికి లేదు అంటే ఒకటే మాట చెప్పాడు, ఆయన చెప్పింది టూట్ సక్తే సర్ జుకా నహీ సక్తే, నేను కావలిస్తే కూలిపోతాను కానీ ఎవరి ముందు తల వంచను, నీ ఆంక్షలు నన్నేం చేయలేవు, నీ నిర్బంధం నన్నేం చేయలేవు, నేను పోఖ్రాన్లో పరీక్షలు చేసి చూపిస్తానన్నాడు. చేసి చూపించి ప్రపంచానికి మన శక్తి సామర్థ్యాల్ని చాటడమే కాకుండా భారత్ని రక్షణ రంగపరంగా అత్యంత శక్తివంతమైన దేశంగా నడిపి ఇవాళ ప్రపంచ దేశాల్లో 4వ స్థానానికి తీసుకెళ్లిన మహానాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన బాగా తెలుసు, ఇన్ని లక్షణాలున్న వ్యక్తులు, అన్ని లక్షణాలున్న వ్యక్తులు రాజకీయాల్లో ఉండరు. ఒక పేద కుటుంబంలో పుట్టి ప్రధానమంత్రి అయినాడు, అదే పేద కుటుంబంలో పెట్టి విద్యాధికుడైనాడు, అదే ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలను తీర్చాడు. ఒక మంచి రాజనీతికుడుగా, అజాత శత్రువుగా పేరు తెచ్చుకున్న వాజ్పేయి గారిలో ఇంకో కోణంగా ఉండి ఆయన కవి హృదయుడు, ఒక కళాత్మకమైన హృదయం కలిగిన వ్యక్తి. आप जानते फारूक साहब वो कितना बड़ा कवि थे। उन्होंने कहा, आर नहीं मानूंगा रार नहीं टानूंगा, आर नहीं मानूंगा रार नहीं टानूंगा, काल का कपाल पे मिटता लिखता जाऊंगा, नया गीत मैं गाऊंगा। నేను అపజయాన్ని ఒప్పుకోను, నేను అపజయాన్ని ఒప్పుకోను, కొత్త దారిని నిర్మిస్తా.
అంటే ఓకే, వాడికి వెళ్ళిపోయిన కానిస్టేబుల్ అని పెట్టినా. చెప్పాలా విఐపి.
నేను అపజయాన్ని ఒప్పుకోను, ఒక కొత్త దారిని నిర్మిస్తా, కాలం రాసిన తలరాతని చెరిపేస్తా, ఒక కొత్త గీతం సాగుతూ ఒక నవభారత నిర్మాణం కోసం సాగిపోతా అని అటల్ బిహారీ వాజ్పేయి గారు తన కవితాత్మక హృదయంతో చెప్పాడు. అనేక కవితలు కూడా రాయడం జరిగింది. ఇన్ని లక్షణాలున్న నాయకులు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక కనెక్టివిటీ రెవల్యూషన్ ఈ దేశంలో తీసుకురావడం జరిగింది. మీరు ఆలోచిస్తే చాలా మంది 50 సంవత్సరాలు 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే ఆనాడు మన గ్రామాలకు వెళ్ళాలంటే ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఉండేవో మనకు తెలుసు. మనం పండించిన పంట, రైతులు పండించిన పంట నంద్యాలకు తెచ్చి అమ్ముకోవాలంటే కష్టపడే పరిస్థితులు ఉండేవి. మన ఇంట్లో పిల్లలు చదువుకోవాలంటే సైకిల్ మీద వెళ్ళాలి పట్టణానికంటే సరైన దారిలే సౌకర్యం ఉండేది కాదు. లేదా ఎవరన్నా రావాలన్నా, డాక్టర్ రావాలన్నా, యాక్టర్ రావాలన్నా, బీడీఓ రావాలన్నా, డీడీఓ రావాలన్నా, ఎవరు రావాలన్నా ఊరికి రావాలంటే రహదారులు సరిగా లేదు కాబట్టి వచ్చే సౌకర్యం ఉండేది కాదు. మన గ్రామాల అభివృద్ధి చెందేవి కాదు. వాటిని దృష్టిలో పెట్టుకుని గ్రామాల సాధికారత కోసం, ఆర్థిక పరిపుష్టి కోసం ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన తీసుకొచ్చి ఆనాడు 60,000 కోట్లతో 500 జనాభా కలిగిన ప్రతి గ్రామాన్ని కలిపే దిశగా ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆ కార్యక్రమాన్ని తీసుకొస్తే ఇవాళ ఎందుకు మనం అటల్ బిహారీ వాజ్పేయి గారిని మా గురించి మాట్లాడుకుంటున్నాం? అద్భుత కార్యక్రమాలు తెచ్చారు. దాంతోపాటు ఇంకో లింకు కూడా ఉంది, దానికి పేరే అటల్ మోదీ సుపరిపాలన యాత్ర. ఆయన మార్గం చూపాడు, ఆయన పునాదులేశాడు. ఆయన 2 బిల్డింగ్లు నిర్మించిన తర్వాత దాని మీద ఆకాశ హర్మాల్ని నిర్మించే పని ప్రస్తుత ప్రధాని ఆనాడు వాజ్పేయి గారి దగ్గర శిక్షరికం చేసిన నరేంద్ర మోడీ గారు తీసుకొని ఆయన ఇక్కడ దాకా నిర్మిస్తే ఆయన ఎక్కడికో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద 60,000 కోట్లతో ఆనాడు రహదారులు నిర్మిస్తే ఇవాళ రోజుకు 136 కిలోమీటర్ల చొప్పున ప్రస్తుత ప్రధానమంత్రి 8 లక్షల కిలోమీటర్ల రహదారులను 4 లక్షల కోట్ల ఖర్చు పెట్టి దేశవ్యాప్తంగా నిర్మించడం జరిగింది. ఆనాడు గ్రామీణ ఉపాధి పథకం కార్యక్రమం లేకపోతే పనికి ఆహార పథకం తీసుకొచ్చి సంపూర్ణ గ్రామరాజు రోజ్గార్ యోజన తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీల కోసం ఉపాధి కల్పించాలని అద్భుతమైన ఆలోచన వాజ్పేయి గారు తీసుకొస్తే తదనంతరం అదే మహాత్మా గాంధీ ఉపాధి పథకం గ్రామీణ ఉపాధి పథకమైంది. దానికి ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం 75 నుంచి 80 వేల కోట్లు నిధులు మంజూరు చేస్తూ బడ్జెట్లో కేటాయింపులు చేస్తున్న నరేంద్ర మోడీ గారు ఈ సంవత్సరం కూడా 86 వేల కోట్ల నిధులను మంజూరు చేయడం వల్ల మన గ్రామాల్లో ఇవాళ సిమెంట్ రోడ్లు వస్తున్నాయి, మన గ్రామాల్లో ఇవాళ లైట్లు వెలుగుతున్నాయి, మన గ్రామాల్లో శ్మశానాలకి కాంపౌండ్లు లైట్లు వస్తున్నాయి, మన గ్రామాలకి కనెక్టివిటీ కూడా వస్తుంది. ఆనాడు గ్రామాల సుస్థిరత కోసం ఆయన వేసిన ఒక పునాది ఇవాళ ఇక్కడ దాకా తీసుకొచ్చింది. నాడు సమగ్ర పంటలు పండించిన తర్వాత వర్షం వస్తే, అతివృష్టి వస్తే, అనావృష్టి వస్తే, పంటలు నష్టం వస్తే రైతు కుంగిపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులుంటే సమగ్ర పంటల బీమా పథకాన్ని తీసుకొచ్చి ఆనాడు రైతన్నలకు బీమా పథకం ద్వారా రక్షణ కవచాన్ని అటల్ బిహారీ వాజ్పేయి గారు తీసుకొస్తే అదే పంటల బీమా పథకాన్ని మరింత సమర్థవంతంగా సమగ్రంగా ఇవాళ అమలు చేస్తున్న నరేంద్ర మోడీ గారు గత కొద్ది సంవత్సరాలనే పంటల బీమా పథకం కింద 1,75,000 కోట్లు క్లెయిమ్స్ రైతన్నల జేబుల్లో వేశారంటే రైతన్నల మీద ఎంత అభిమానం ఉందన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఆనాడు విద్య లేకపోతే ఎవరూ బాగుపడలేరు, విద్య ద్వారంగానే జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో నిరక్షరాస్యతతో కునారిల్లిపోతున్న మన దేశంలో సర్వశిక్ష అభియాన్ని ప్రారంభం చేసి ప్రతి ఒక్కరికి పిల్లలకి 6 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల దాకా నిర్బంధ విద్యను తీసుకొచ్చి ఈ దేశాన్ని నిరక్షరాస్యత వైపు నుంచి అక్షరాస్యత వైపు నడిపించిన గొప్పతనం అటల్ బిహారీ వాజ్పేయి గారిదైతే ఇవాళ దేశవ్యాప్తంగా ఐఐటీలు కానీ, ఐఐఎంలు కానీ, లేదా ఐఐఎస్ఈఆర్లు కానీ, లేకుంటే సెంట్రల్ యూనివర్సిటీలు కానీ తీసుకురావడమే కాకుండా ఒక నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చి నిన్నాళ్ళు నాలెడ్జ్ ప్రాక్టీషనర్ గా ఉంటున్న మన యువతని నాలెడ్జ్ ప్రొడ్యూసర్ గా తీసుకొచ్చి ఇవాళ ప్రపంచ దేశాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎంఎన్సీ మల్టీనేషనల్ కంపెనీలకి మన వాళ్ళు సీఈఓలుగా ఉంటున్నారంటే ఆనాడు వాజ్పేయి గారు వేసిన పునాది ఈనాడు విద్య కోసం నరేంద్ర మోడీ గారు అందిస్తున్న ప్రోత్సాహం కారణంగా అనిపిస్తుంది. సంపద సృష్టించాలంటే కేవలం సంక్షేమం వల్ల మాత్రం సాధ్యం కాదు. సంపద సృష్టించాలంటే మౌలిక సదుపాయాల కల్పన మీద ఖర్చు పెట్టాల్సింది. అందుకని ఆనాడు కేవలం 2 రోడ్ల లేన్ల రహదారులు మాత్రమే ఉంటే వాజ్పేయి గారు మొట్టమొదటిసారిగా స్వర్ణ చతుర్భుజి కార్యక్రమం తీసుకొచ్చి ఢిల్లీ నుంచి చెన్నై, చెన్నై నుంచి బెంగళూరు మీదుగా బాంబే, బాంబే నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి మళ్ళీ కర్ణాటక 5,000 కిలోమీటర్లు 4 లేన్ల నిర్మాణం కోసం 58,000 కోట్ల ఆనాడు ఖర్చు పెట్టి హైవేల నిర్మాణం చేస్తే దాన్ని ముందుకు కొనసాగిస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా 111 లక్షల కోట్లతో మౌలిక సదుపాయాల కల్పన ఈ దేశంలో జరుగుతోంది. హైవే టచ్ చేయని పట్టణం ఈ దేశంలో ఇవాళ లేదు. 65,000 కిలోమీటర్ల హైవేల నిర్మాణం, 4 లేన్ల హైవేల నిర్మాణం పూర్తయిపోయింది. 55,000 కిలోమీటర్ల నిర్మాణం జరుగుతా ఉంది. ఈ దేశంలో 27 ఎక్స్ప్రెస్ హైవేల నిర్మాణం కూడా జరుగుతున్న విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సింది. మన రాష్ట్రంలో కూడా అమరావతి నుంచి బెంగళూరు దాకా ఒక నేషనల్ హైవే కూడా వచ్చింది. ఆనాడు దాని కారణంగా ఇవాళ ఆస్తి పెరుగుతా ఉంది. దాని కారణంగా ఎక్కడో 11వ స్థానంలో ఉంటున్న భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఇవాళ 4వ స్థానానికి చేరి 3వ స్థానానికో రాబోయే రోజుల్లో 1, 2 స్థానాలకు మనం స్వతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా 1వ స్థానానికి వెళ్ళి గతించిన మన పునర్వైభవం విశ్వగురుగా భారతదేశం ఏదుందో దాన్ని మళ్లీ ప్రపంచం ముందు ప్రతిష్ఠించే పని ఇవాళ ప్రధానమంత్రి గారు చేస్తున్నారు. అనేక కార్యక్రమాలు నేను చెప్పాను. IT rural road revolution, highway revolution, IT revolution, digital revolution, telecom revolution, political revolution, అనేక రకాలైన కార్యక్రమాలు. ఆనాడు మొబైల్ ఫోన్లు లేదు, వాజ్పేయి గారి సమయంలోనే మొబైల్ ఫోన్లు వచ్చాయి. ఇవాళ మొబైల్ ఫోన్ లేకుండా ఎవరన్నా వ్యక్తి కనిపిస్తాడా అంటే కనిపించడు. అయితే ఆనాడు మొబైల్ రేట్లు ఇన్కమింగ్ కాల్స్ కి అవుట్ గోయింగ్ కాల్స్ కి రేట్లు ఎక్కువ ఉండేది. ఒక జీబీ కోసం 390 రూపాయలు ఉంటే దాన్ని నరేంద్ర మోడీ గారు 3 జీబీకి 390 నుంచి దాన్ని 9 రూపాయలు తీసుకొచ్చి మన పిల్లలు చదువుకోవడానికి, మన పిల్లలు ఇంటర్నెట్లోనే అన్ని విధాలు తెలుసుకోవడానికి అవకాశం కూడా కల్పించారు. అటువంటి టెక్నాలజీ రెవల్యూషన్ కూడా జరిగింది. IT ఇవాళ IT ఆనాడు ఆంధ్రప్రదేశ్లో ఐటీని ప్రోత్సహించిన చంద్రబాబు నాయుడు గారు అయితే దేశంలో IT పాలసీని తీసుకొచ్చి ఒక IT revolution తీసుకొని ఇవాళ మీరు ఏ దేశం పోయినా IT ఎంప్లాయీలో 30% ఎవరయ్యా ఉన్నారంటే అది తెలుగు వాళ్ళు ఉండడానికి కారణము ఆనాడు ఎన్డీఏ హయాంలో చేసిన IT revolution అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. టీవీలో ఒకే ఒక టీవీ ఉండేది, ఎవరికైనా గుర్తుందో, ట్రన్ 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 తిరిగేది అది. మళ్ళీ మనం పైకి వెళ్ళి ఏం చేసేవాళ్ళం? యాంటీనా తిప్పేవాళ్ళం, అని వచ్చేది. ఏది ఆ ఛానల్? దూరదర్శన్. వాళ్ళ దూరదర్శన్ మా వాళ్ళు పెట్టారు, ప్రభుత్వం అది మర్చిపోయారు. ఇప్పుడు ఏ ఆల్ఫాబెట్ లో A to Z ఎన్ని అక్షరాలు ఉన్నాయో అన్ని టీవీ ఛానళ్ళు ప్రతి పట్టణంలో ఉన్నాయి. అది కాక 1 నుంచి అంకెల్లో 1000 దాకా ఎన్ని అంకెలు ఉన్నాయో అన్ని యూట్యూబ్ ఛానళ్ళు కూడా ఈ ప్రతి పట్టణంలో ఉన్నాయి. అటువంటి డిజిటల్ రెవల్యూషన్ కూడా వాజ్పేయి గారు తీసుకొచ్చారు. వాజ్పేయి గారిని రాజనీతికుడు ఎందుకంటారంటే ఒక పొలిటికల్ కనెక్టివిటీ కూడా తీసుకొచ్చారు. ఎన్డీఏ మొట్టమొదటిసారిగా ఒక కాంగ్రెస్ ఒక ప్లాట్ఫామ్ నిర్మించి ఎన్డీఏ స్థాపించి దానికి ఆనాడు దార్శనిక నాయకుడుగా ఉంటున్న చంద్రబాబు నాయుడు గారిని అధ్యక్షుడిగా చేసి ఎన్డీఏకి 23 పార్టీల్ని ఆనాడు 5 సంవత్సరాల పాటు నడిపి ఒక సంపూర్ణమైన అభివృద్ధిని దేశాన్ని చూపించి పెట్టాడు. మన రాష్ట్రంలో వచ్చేస్తే తెలుగుదేశం పార్టీతో, పక్కన పోతే ఏడీఎంకే పార్టీతో, ఇటు పక్క కర్ణాటక పోతే జేడీయూతో, అట్లా మహారాష్ట్రకు పోతే శివసేనతో, అట్లా ఒడిశాకు పోతే బిజు జనతా దళ్తో, అట్లా పంజాబ్కు పోతే అకాలీదళ్ పార్టీతో, అట్లా పైకి వెళ్తే నేషనల్ కాన్ఫరెన్స్ తో, అక్కడికి వెళ్తే అస్సాం గణపరిషత్తో అస్సాంలో, బీహార్లో పోతే నితీష్ పార్టీ సమతా పార్టీతో, బెంగాల్కి పోతే మమతా బెనర్జీ పార్టీతో, ఇన్ని పార్టీల్ని ఒక్కటి చేసి 5 సంవత్సరాల పాటు ఎటువంటి లుకలుకలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒక అద్భుతమైన పారదర్శకమైన ప్రజారంజకమైన పాలన ఆనాడు వాజ్పేయి గారు అందించారు. అందరూ ఎవరు అడిగినా వాజ్పేయి గారు చాలా ఉదారవాది, అజాతశత్రువు, ఎవరిని పాపం చిన్న ఇది కూడా చేయరు అని. అటువంటి వ్యక్తే నేను చెప్పాను కదా, టూట్ సక్తే హే లేకిన్ జుక్ నహి సక్తే అని. అటువంటి సమర్థమైన ఒక నేషన్ ఫస్ట్ కన్విక్షన్ ఉన్న నాయకుడు ఆనాడు స్నేహస్తం చాచిపోయాడు పాకిస్తాన్కి. అయ్యా ఎందుకయ్యా మీకు మాకు గొడవలు, శాంతియుతంగా జీవిద్దాం, ఇద్దరం అభివృద్ధి చెందుదాం, ఒకే దేశంగా ఉండేవాళ్ళం. ఆ బ్రిటిష్ వారి కారణంగా లేకుంటే మహమ్మద్ అలీ జిన్నా కారణంగా మనం విడిపోయాం, ఈడ మత కలహాలు పెట్టుకుని ఇబ్బంది పడుతున్నాం. మీరు కొన్ని సంవత్సరాల పాటు మా దేశంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించారు, ప్రేరేపించారు, నువ్వు నష్టపోయావు, నేను నష్టపోయాం, కలిసి ఉంటే అభివృద్ధి సాధించవచ్చు కదా అని లాహోర్కి బస్సు యాత్ర చేశాడు ప్రధానమంత్రిగా ఉండి. ఆనాడు పాకిస్తాన్కి ఎవరైనా వెళ్ళడానికి వెనకాడే రోజుల్లో బస్సు యాత్ర చేసి స్నేహస్తం చాస్తే కానీ బుద్ధి మారలే అక్కడ నాయకులకి. అక్కడ నాయకులకి బుద్ధి మారకపోతే మళ్ళా వచ్చి ఇక్కడ ఇది చేశారు. చేస్తే కార్గిల్లో యుద్ధం చేసి మీ స్థానం ఏంటో అని తెలియజెప్పే ప్రయత్నం కూడా ఆనాడు పాకిస్తాన్ చేసింది. అదే విధంగా ఇవాళ ప్రపంచానికి ఖచ్చితంగా స్పష్టమైన సందేశం, అది అమెరికా కావచ్చు, ఇంకో దేశం కావచ్చు, ఏ నాయకత్వాన్ని కూడా ఇది చేయకుండా మన దేశంలో యూరిలో మన సైనికుల మీద దాడి జరిగితే, లేదా పహల్గామ్లో దాడి జరిగితే దానికి అదే రీతిలో సర్జికల్ స్ట్రైక్ లో కానీ లేదా ఎయిర్ స్ట్రైక్స్ లో కానీ మొన్న ఆపరేషన్ సింధూర్ ద్వారా కానీ దాడి చేసి బాధ్యతాయుతమైన దాడి రోగ్ నేషన్ మీద, వాళ్ళు ఎవరు అమాయకులను వచ్చి దొంగదారి దెబ్బతీసి చంపేసిపోతే మనం మాత్రం వాళ్ళ ఉగ్రవాద శిబిరాల్ని అత్యంత ప్రసిద్ధంతో ధ్వంసం చేస్తూ ఒక్కరంటే ఒక పాకిస్తానీ పౌరుడికి గాయం కూడా తగలకుండా, ఎందుకంటే పౌరులకు సంబంధం లేదు అక్కడ. అక్కడ ప్రభుత్వంలో ఉంటున్న వాళ్ళు, అక్కడ మిలిటరీలో ఉంటున్న వాళ్ళు ఇట్లాంటి దుశ్చర్యలు పాల్పడుతున్నారు. ఇవాళ అటువంటి పరిస్థితి దాన్ని కొనసాగిస్తూ ఇవాళ నరేంద్ర మోడీ గారు మీరు కొంచెం చూస్తే 10 ఏళ్ల తర్వాత చూస్తే ఎక్కడ చూసినా పేపర్ తెరిస్తే బాంబు దాడి, టీవీ ఆన్ చేస్తే బాంబు దాడి, జైపూర్లో బాంబు దాడి, ఢిల్లీలో బాంబు దాడి, కలకత్తాలో బాంబు దాడి, హైదరాబాద్లో లుంబిని పార్కులో బాంబు దాడి, గోకుల్ చాట్లో బాంబు దాడి, వందల మంది చనిపోతున్నారు. నలుగురు వచ్చి పాకిస్తాన్ నుంచి వచ్చి పడవలో వచ్చేసి మొత్తం they took entire Bombay for ransom. నలుగురు వచ్చి దాదాపు 178 మందిని చంపేసి వెళ్ళిపోతే ఇవాళ దేశంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, శాంతి భద్రతలు ఎలా ఉన్నాయంటే గత 10 సంవత్సరాల్లో ఎక్కడన్నా ఒక్కటంటే ఒక్క ఉగ్రవాద బాంబు దాడి జరిగిన సంఘటన ఎక్కడన్నా కనిపించిందా? ఎక్కడా లేదు, ఒక్కటి కనిపించట్లే. అద్భుత పాలన దేశంలో తాగుతోంది. ఆనాడు ఆయన ఏదైతే పునాది వేశాడో దాని మీద మనం భవనాలను నిర్మించుకుంటూ పోతున్నాం, అంటే పాలన సాగుతోంది. దాని కారణంగానే గతంలో వాజ్పేయి గారు ఎన్డీఏ ఉన్నప్పుడు, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆనాడు అభివృద్ధి సాగింది. తర్వాత మళ్ళీ అదే దీన్ని ఒరవడిని కొనసాగిస్తూ 2014లో మోడీ గారు ప్రధానమంత్రి అయితే మళ్ళీ రాష్ట్రంలో అటల్ బిహారీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. మీకు తెలుసు నంద్యాల వాసులకి రైల్వే రెవల్యూషన్ కూడా తీసుకొచ్చారు వాజ్పేయి గారు. అన్ని దీనిని ఎలక్ట్రిఫికేషన్ చేయడం మొదలు పెట్టారు. దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఇవాళ ఎక్కడ చూసినా మొత్తం 100% ఎలక్ట్రిఫికేషన్ పూర్తి చేయడమే కాకుండా వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయి, బుల్లెట్ ట్రైన్లు నడుస్తున్నాయి. ముఖ్యంగా మనం నంద్యాల వాసులను గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఎప్పుడో ఇక్కడ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పివి నరసింహారావు గారు భూమి పూజ చేసిపోతే రైల్వే పనులు మొదలు కాల. కానీ మళ్ళీ 2014లో కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం మొదలైన తర్వాత ఎర్రగుంట్ల నంద్యాల రైల్వే లైను మొదటి 2 సంవత్సరాల్లోనే బడ్జెట్ ఇచ్చి బసవరాజ్ గౌడ గారు, తర్వాత సురేష్ ప్రభు గారు ఇద్దరు 2 సంవత్సరాల్లోనే ఇచ్చి 900 కోట్లతో రైల్వే లైన్ కూడా చేసింది. అదే సందర్భంలో the Bharat Setu కింద చంద్రబాబు నాయుడు గారు మన ఫ్లైఓవర్ నిర్మించిన విషయాన్ని కూడా చూడాలి. ఎక్కడో అధికారం, ఎక్కడో ఇది, ఇక్కడ మన స్థానికంగా మన పనులు జరుగుతున్నాయి. ఇటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రావడం వల్ల ఈ మార్పు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మన రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాల విధ్వంస పాలన నుంచి బయటకు తీసుకొచ్చాం, ఒక అంధకారంలోంచి బయటకు వచ్చాం, అవినీతి ఊబిలోంచి బయటకు వచ్చాం, ఇప్పుడు స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటున్నాం, మంచి ప్రభుత్వాన్ని చూస్తున్నాం, ఒక సానుకూల వాతావరణం ఉంటుంది. నేను పెద్ద పెద్ద దీని గురించి చెప్పను, ఇక్కడ ఓర్వకల్లులో పెట్టుబడుల గురించి చెప్పను, మన రాష్ట్రంలో ఉంటున్న 3 ఎకనామిక్ కారిడార్ల గురించి చెప్పను, కొప్పర్తిలో పెట్టుబడుల గురించి చెప్పను, కృష్ణాపట్నంలో పెట్టుబడుల గురించి చెప్పను, విశాఖపట్నంలో డేటా గూగుల్ సెంటర్ లేదా IT hub గా నిన్న కాగ్నిజెంట్ విషయాలు చెప్పదలుచుకోలే. అదేవిధంగా అమరావతిలో నిర్మాణం జరగ చెప్పడం గురించి, పోలవరం నిర్మాణం పరుగులు పెడుతున్న విషయాన్ని చెప్పదలుచుకోలే. కానీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో సంక్షేమం కూడా అభివృద్ధి ఒకవైపు అంత వేగంగా పరుగులు తీస్తుంటే సంక్షేమం కూడా వస్తుంది. సామాజిక పెన్షన్లు వస్తున్నాయి, మహిళలకి దీపం పథకం కింద ఉచితంగా సిలిండర్లు వస్తున్నాయి. ఆనాడు ఉజ్వల సిలిండర్లు ఉన్నాయి, ఇక్కడ దీపం పథకం కింద ఇస్తున్నారు. అన్నదాత సుఖీభవ రైతన్నలకి, చదువుకుంటున్న పిల్లలకి కూడా తల్లికి వందనం వస్తుంది. ముఖ్యంగా సోదరిమణులు ఉన్నారు ఇక్కడ. స్త్రీశక్తి పథకం కూడా వచ్చింది. స్త్రీశక్తి వచ్చిన తర్వాత ఇవాళ ఆసుపత్రికి పోవాలంటే కింద ఆసుపత్రిలో రాసిస్తే టౌన్కు పోవాలి, నంద్యాలకు పోవాలంటే ఇబ్బంది పడేది ఛార్జీలు కదా అని. ఇప్పుడు రాసిస్తే ఫ్రీగా ఉంది కానీ పోయి చూపించుకుంటున్నారు, ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటున్నారు. మన టీచర్లు, ఉద్యోగస్తులు కూడా సమయానికి ఇవాళ ఆఫీస్కి వచ్చేస్తున్నారు, ఉచితంగా బస్సు ఉందని. పాపం మా చెల్లెమ్మ అక్కడ అమ్మగారిని చూడాలంటే ఇక్కడ నుంచి కర్నూలు పోవాలంటే ఏం పోతా ఛార్జీలు అని 2 నెలలకు ఒకసారి పోయేది, ఇప్పుడు 3 రోజులకు ఒకసారి పోయి చూసి వస్తుంది. ఏమ్మా నిజమేనా కాదా? కొంతమంది అయితే మరీ విచిత్రంగా అత్తగారిని కూడా వారానికి ఒకసారి పోయి చూసి వస్తున్నారు, ఎందుకంటే ఫ్రీగానే ఉంది కదా అని చెప్పి. మరీ కొంతమంది అంటే సౌలభ్యం కలిగింది. కొంతమంది ఆడపడుచుతోనో, ఏమ్మా ఆడపడుచుతోనో తోడుగోడలతో కొట్లాడుతుంటావు కదా అప్పుడప్పుడు, ఇంత ముందు కదా కొట్లాడతావులే అమ్మా, ఇదో ఏమో కొట్లాడతారంట, ఫోన్లో పోయి కొట్లాడి వచ్చే ఫోన్లో కొట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇక్కడి నుంచి బస్సు ఎక్కి అక్కడి నుంచి కడప పోయి ఆడపడుచుతో కొట్లాడి మళ్ళీ సాయంత్రానికి ఇంటికి వచ్చేస్తున్నారు. ఇంకా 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 సౌలభ్యం ఏంటంటే మార్నింగ్ మెరుపు కలలు నంద్యాలలో చూసి, మధ్యాహ్నం మేఘ సందేశం బనగానపల్లిలో చూసి, మళ్ళా సాయంత్రం అటుపోయి ఆళ్లగడ్డలో వస్తా కార్తీక దీపం కూడా సినిమా చూసుకొని రావచ్చు. ఇటువంటి ఒక సానుకూల ప్రభుత్వం, ఇది నవ్వించడం కోసం కాదు, ఒక మహిళా ఆర్థిక స్వాతంత్రం, ఆర్థిక సాధికారత గురించి ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అటువంటి ఆలోచన చేసే ఒక దార్శనిక నాయకుడు ముఖ్యమంత్రి గారి రూపంలో ఉన్నారు.
ఎవరికి కష్టం వచ్చినా కూడా వెంటనే స్పందించే మనస్తత్వం కలిగిన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఇటువంటి పాలన, మంచి పాలనని మీరు ఆశీర్వదించారు. దాని కారణంగా మంచి ఫలితాలు వస్తున్నాయి. కానీ గతంలో ఒక్కోసారి ఏమవుతుందంటే ఈ ఆర్థిక విధ్వంసాన్ని తట్టుకొని 10 లక్షల కోట్లు మరి అందరి మీద ఒక్కొక్కరి మీద 2.5 లక్ష అప్పుని మీకు తెలియదు, తెలియకుండా మీ చుట్టూ తిరుగుతా ఉంది. ప్రతి ఒక్కరి మీద 2.5 లక్ష అప్పు, 2.5 లక్ష అప్పు, 2.5 లక్ష అప్పు. మా జనార్దన్ రెడ్డి గారి మీద అప్పు ఉంది. వాళ్ళ రోడ్లను తాకట్టు పెట్టి అప్పు తెచ్చేశారు, వాళ్ళ బిల్డింగ్లను తాకట్టు పెట్టి అప్పు తెచ్చేశారు. ఇంకా ఆయన ఆస్తులు కూడా అవకాశం ఉంటే అవకాశం దొరకలే, ఇంకోసారి వచ్చింటే మన ఆస్తులు కూడా తాకట్టు పెట్టి అప్పు తెచ్చేవాడు. కళ్యాణి మెడికల్ అని పేరు పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు మీకు తెలుసు అన్నిటికీ పథకాలకి ఏం పేర్లు పెట్టేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ వచ్చింటే కర్మగాలి ఆడ ఇప్పుడు పేరుండేది జగనన్న మెడికల్ జనరల్ స్టోర్స్. సరే, దాని నుంచి బయటపడ్డాం. మీరంతా విఘ్నులు, ఎవరు బాగా చేస్తున్నారు, మళ్ళీ ఒకసారి మాయమటల్లో పోవద్దని చెప్తూ ఒక మంచి ప్రభుత్వాన్ని ఇస్తున్న నాయకత్వాన్ని ఆశీర్వదించాలని, ఆ మహనీయుడు ఏ మార్గం చూపాడో ఆ మార్గంలో ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుంది. ఏ సుపరిపాలన కోరుకున్నాడో ఆ సుపరిపాలన చేసి చెప్తున్నాం. ఏ మార్పు రావాలని కోరుకున్నాడో ఆ మార్పు దిశగా రాష్ట్రాన్ని, దేశాన్ని నడిపిస్తున్నాం. ఏ రకంగా పేదల జీవితాల్లో వెలుగులు నిండాలని కోరుకున్నాడో ఆ విధంగా పేదల జీవితాల్లో జీవన ప్రమాణాలు పెంచుతున్నాం. ఏ రకంగా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి వాళ్ళ తలసరి ఆదాయాన్ని పెంచాలనుకుంటున్నారో ఆ దిశగా ఇవాళ కేంద్రంలో, రాష్ట్రంలో ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి, నాయకత్వం పనిచేస్తున్నాయి. అటువంటి నాయకత్వాన్ని మీరు ఆశీర్వదించాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, అటు మహనీయుడి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఇవాళ నంద్యాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మీ అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సమావేశానికి, అదేవిధంగా కూటమి తరపున చేస్తున్న ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ తరపున చేస్తున్నప్పటికీ కూడా కూటమి ఎంత కలిసికట్టుగా ఉందనే విషయాన్ని ప్రజలకు చాలా స్పష్టమైన సంకేతం ఇవ్వడం కోసం అంత బిజీ పనుల్లో కూడా మా కార్యక్రమానికి విచ్చేసిన ఫరూక్ గారికి, జనార్దన్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి. మళ్ళీ మెల్లగా ఉంది, మళ్ళీ ఫరూక్ గారికి చెడపేరు వస్తుంది. నంద్యాలకు వచ్చినాం సార్, ఏం సార్ పెద్ద స్లోగన్ రాలా అంటే, క్యా ఫరూక్ సార్, భారత్ మాతాకి. ధన్యవాదాలు.